నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ ప్రస్తుతం మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత ప్రముఖ జ్యోతిష్యులు బౌడి అనంత శర్మ గారు ఉన్నారు వారితో మాట్లాడదాం నమస్తే అండి అనంత శర్మ గారు ఈ రోజుల్లో వివాహాలు నార్మల్గా వివాహాలు పొంతను చూసుకుంటారు కదా కొంతమంది కొన్ని పాయింట్స్ కలిస్తే చాలు ఓకే అని చెప్పేస్తున్నారు సో అసలు వివాహాలకి జాతకాలు చూపించినప్పుడు ఏ ఎటువంటి విషయాలు దృష్టిలో పెట్టుకోవాలి అలాగే ఆ వివాహం ఎప్పటికీ నిలబడాలి కదా మధ్యలో డైవర్స్ అలా ఇప్పుడు చాలామంది వివాహాలు ఏంటంటే ముహూర్తానికి తాళగట్టట్లేదు ఈ వీడియోలు ఫోటోల్లో పడిపోయి ఆ ముహూర్త బలం అనేది ఒకటి ఉంటుంది ఆ ముహూర్త బలం పాటించాలి ఖచ్చితంగా సో అదే కదా ఆ టైంకి ఎవరు మాట వినడం లేదు ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది సో అసలు ముహూర్తాలు చూసుకునేటప్పుడు ఎలా అబ్బాయి జాతకం కానీ అమ్మాయి జాతకం కానీ ఎలా పరిశీలించుకుని దాన్ని ఎలా పెట్టుకోవడం వల్ల ఆ వివాహం నిలుస్తుంది అంటే ఎప్పటికీ చక్కగా మంచి సంసారం వాళ్ళు ఉంటుంది అంటే ఏం చెప్తారండి అమ్మా నువ్వు అడిగిన ప్రశ్న ఎలా ఉందంటే కదా వివాహాలు జరిగేటప్పుడు పెద్దలో కూర్చొని నిర్ణయించుకున్నాక అయ్యగారి దగ్గరికి రెండు జాతకాలు పట్టుకెళ్ళి ఓ అయ్యగారు జ్యోతిష్యుడి దగ్గరికి పట్టుకెళ్ళి ఇద్దరు జాతకాలు పట్టుకెళ్ళి అక్కడ ఏం చెప్పాలంటే మా అమ్మాయికి అబ్బాయికి వివాహం చేద్దాం అనుకోండి వీళ్ళకి వివాహ పొంతనుందా వీళ్ళిద్దరికి కలిసేది ఉందా ఏమేమి చూస్తే ఎంతవరకు పెడితే ఒక పాయింట్లేనా అని కాకుండా ఇంకా ఏమైనా ఉన్నాయా వీళ్ళిద్దరికి సంతాన యోగం ఉందా ఒకవేళ పెళ్లి చేసుకున్నాక తారాబలాలు కలిసాయా అన్నీ కలిసాయా అని అడిగాక ఈ జాతకాలు రెండో ఒక అయ్యగారి దగ్గర సిద్ధాంతి దగ్గర కూర్చొని వాళ్ళకి ఇచ్చి అప్పుడు అయ్యగారు ఏం చూడాలయ్యా అంటే ఫస్ట్ అఫ్ ఆల్ తారాబలం తారాబలం అంటే అందులో బుద్ధుడు వచ్చాడా సంపత్ తార వచ్చిందా ఈ తార వచ్చిందా ఏమా అలాగే గురువు వచ్చాడా బుధుడు వచ్చాడా శుక్రుడు వచ్చాడా ఇలాంటివన్నీ కూడా కలిసినప్పుడు ఇద్దరు జాతకంలో గురుడు వస్తే చాలా మంచిది బుద్ధుడు వస్తే చాలా మంచిది శుక్రుడు వచ్చినా రాజయోగం పడుతుంది అలా కొన్ని కొన్ని నిజం వచ్చిన ఇలాంటివన్నీ కలిసినప్పుడు వాళ్ళిద్దరికి ఇది బాగుందండి తారాబలం ఓకే అని చెప్పాలి అప్పుడు ఇంకో చోటకర ఎక్కడ గణం రాక్షస రాక్షసగణవా అబ్బాయి రాక్షసగణమా అమ్మాయిది రాక్షసగణం ఇద్దరి గణాలు అవుతే ఆ పెళ్లి సుఖపడద్దు చేసుకోవడానికి సుఖపడదు రోజు కీసా అట్లా ఇంట్లో అలాగే అబ్బాయిది ఒకవేళ గణం అమ్మాయి ఇది దేవగణం పడింది అప్పుడు మళ్ళా పర్వాలేదు ఎందుకని ఎవరో ఒకరిది డామినేషన్ ఉండాలని చేస్తాం అలా కూడా తప్పులేచ్చాడు ఇప్పుడు ఇద్దరికి అదృష్టం మనిషి గణం మనం జంతువు గో వచ్చింది అనుకోండి అమ్మాయిది అలాగే దేవగణం గో వచ్చింది ఇదేంది పాము వచ్చింది బీరోజు కానీ అది కూడా చెయ్యి అది కూడా చూడాలి అక్కడ గణాలు చూడాలి ఇంకా పాయింట్ దగ్గరికి వెళ్ళాలి అప్పుడు పాయింట్లు ఇరవై స్టార్టింగ్ పద్దెనిమిది పాయింట్ల నుంచి ప్రారంభం పద్దెనిమిది పైన ఎన్నొచ్చిన తప్పులేదు ఇలా జాతకం అంతా కలిసినప్పుడు వాళ్ళిద్దరికీ అప్పుడు పెళ్లి చేసేవాడి ఇంకే దోషాలు లేవు కదా ఇందులో వీళ్ళకి సంతాన యోగా ఎలా ఉందంటే ఆ చక్రంలో సంతాన స్థానం చూసి ఉన్నారు లేకపోతే కష్టం అండి వీళ్ళిద్దరి నక్షత్రాన్ని బట్టి ఇక్కడ సంతానం లేట్ అవుతుంది అవుతుంది చెప్పేయాలి అది కూడా లేట్ అవుతుంది ఈ దోషం ఉంది అలా అని చెప్పి పెళ్లి మానక్కర్లేదు కొంతకాలానికి సంతానం ఉంది వీళ్ళు ఇలా ఇలా రెమెడీలు ఉన్నాయి కొన్ని కానీ శుభ్రమణ్యని ఇవన్నేమని రకరకాలుగా చేసుకోవడం త్వరలో సంతానం అలా చెప్పాలి కానీ పాయింట్లు ఒకటి ముప్పై వచ్చేసేయండి బాగుందని చెప్తున్నారు ఈ మధ్య ఇరవై వచ్చేసే ఇరవై ఐదు వచ్చేయండి ముప్పై ఏడు కూడా దాటిపోతున్నాయి ఈ వీళ్ళు కలిసిపోతుందని ఎవరు చెప్తున్నారా అంటే వివాహ పొంతలు ఇప్పుడు మ్యారేజ్ పీరియడ్లో వాళ్ళు తెలివితేటలు ఉపయోగించి వాళ్ళు చెప్తున్నారు వాళ్ళకేం తెలుస్తుంది వివాహం కుదుర్చినంతవరకే నీ పెత్తనం వాళ్ళ పొంతని చెప్పేవాడు ఎవరు బ్రాహ్మడు పంచాంగాలు చూసి వాళ్ళు పెళ్లి జ్యోతిషులు వాడు చెప్తారు ఆ పంతన పొంతన ఒకటే కాదు పాయింట్లు ఒకటే కాదు నాలుగు రకాలు వెళ్ళాలి ఒక పెళ్ళికి సంబంధం చెయ్యాలి పిల్లలిద్దరికీ అన్ని అంటే దాంపత్య జీవితం జీవితాంతం వాళ్ళిద్దరు పిల్ల పాపలతో సుఖంగా ఉండడానికి అనేక రకాలుగా వెళ్ళాలి కానీ ఒక్కటి తారాబలం కలిసిపోయిందండి బాగుంది చేసే ఇచ్చి అంటున్నారు అవి నా ఫోన్లు వస్తున్నాయి కూడా అయ్యారు ఒకసారి ఇద్దరు పంపిస్తాం మీకు వాట్సాప్లో అవి మీరు చూసి చెప్పాలి ఒక ఆయన చెప్పారు తర్వాత మాట్లాడతాం నేను చూస్తే అమ్మా పాయింట్లు ఒకటే కలిసే కానీ ఇది తారాబలం కలిసింది కానీ మిగతా ఎన్నో కలవట్లేదు తల్లి మరి పదిహేడు పాయింట్లు వచ్చాయి ఇక్కడేమో రాక్షస గణాలు వచ్చాయి రెండిటికి సుఖపడరమ్మా అంటే అలా ఎంతో మంది నా ఫోన్ చేసిన వాళ్ళకి నేను చెప్పిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు ఎప్పుడు కూడా పెళ్లి అన్నది ఒక దాని మీదే అవ్వకూడదు ముప్పై పాయింట్లు వస్తే ఇంకా టాపే తారాబలం కుదరాలి మనిషికి గణాలు దేవ దైవ దేవగణమా అదా ఇదా అన్ని చూసుకోవాలి అప్పుడు వీళ్ళకి ఇద్దరికి చాలా బాగుందండి ముహూర్త బలం కూడా నిధన లగ్నమా ఉర్చిక లగ్నమా రకరకాలు కుంభల మేష లగ్నమా సింహ లగ్నమా ఇలాంటి మంచి వాటర్లో చూసి చక్కగా తులాలగ్గినవా ఇలాంటి లగ్నాల్లో కూడా వివాహ ముహూర్తం పెడితే వీళ్ళిద్దరూ సంతోషంగా అన్యోన్య దాంపత్య జీవితంగా ఇద్దరికి ఏనాడు పీచిరాకులు గొడవలు రాకుండా సంసారాలు పెడతాయి ఇవాళ ఇంకో శాస్త్రం ఉంది పెళ్లిళ్ళు టైంకి చెయ్యట్లేదు అది వాళ్ళ కూడా పెళ్ళిళ్ళల్లో భార్యాభర్తలకు విభేదాలు వస్తున్నాయి పెళ్లిళ్ళు టైంకి డాన్సులు చేస్తూ ఇవి చేస్తూ వాళ్ళ ఉత్సాహాలు వేడుకలు అయిపోయాక పెళ్లిపేట మీకు వస్తారు ఇంకా అదే అయిపోయింది పెళ్లిపేట మీకు వచ్చారు బ్రాహ్మణ సంకల్పం మొదలార్థం విఘ్నేశ్వరి పూజ అని చెప్పి పసుపు తయారు చేసి కూర్చుంటాడు ఇంకా కెమెరాలు వస్తాయి వీడియోలు అయ్యారు మా కదా అయ్యా ఇంకెందుకు నేను నేను అన్న రెండు మూడు పెళ్లిళ్ళే రోడ్డు చాలా మీరా మేమా ఇక్కడ చెప్పండి పొమ్మంటే మేము పోతాం తల్లిదండ్రులు పిలుస్తామా మీకో మీ పెళ్లికో దండం వీళ్ళు చేస్తారు పెళ్లి కూర్చోబెట్టి వీడియోలు నీట్గా తీస్తారు మేము వద్దు అంటే అదే ఇందుకే మా మమ్మల్ని గంటడం మమ్మల్ని గెంటద్దు బాగుండదు అది అలా గెంటితే వల్ల నష్టపోయింది మీరే మీకు వీడియో కావాలి శాస్త్రోతంగా సేలవ కప్పు కూర్చుంటాడు బ్రాహ్మడు అంటే ఏం మాట్లాడు పెళ్లి చేసేసుకోండి నీళ్ళ మీరు ఏ సుమూర్తం టైంకి జీలకర్ర రబ్బెలు జీవనకర్రాదరాబాద్లో చూడాల ఇప్పటివరకు వెళ్ళిన పెళ్లిళ్ళలో ఎవరు బ్రాహ్మణ జాతి కూడా మా బ్రాహ్మణ జాతి కూడా అలా తయారయ్యాయి వేడుకలు ఏంటమ్మా అర్థం పద్దలా వేడుక నుండి ఎప్పుడో తెలుసా వివాహం అయ్యాక వేడుకలు వివాహాన్ని ముందు వేడుకలు ఏమిటి నువ్వు పెళ్లి ముఖ్యమా వేడుకలు ముఖ్యమా పెళ్ళి చేసేసి అక్కడి నుంచి సర్వాలు రకరకాలుగా అందరు కూర్చుని అవి ఇవి ప్రోగ్రాలు పెట్టుకుని సర్వాలు చేసుకుంటారు పెళ్లికి ముందే సంగీతం అంటాడు వాడు తార్దిన అంటారు ఇవి అంటారు రకరకాల ముందే పెట్టేస్తున్నారు అసలు పెళ్ళేంత పర్యంత భార్యాభర్తలు చేయ చెయ్యి ముట్టుకోకూడదు ధర్మశాస్త్రం జీలకర్ర బెల్లం పెట్టేంత వరకు వీళ్ళిద్దరు భార్యాభర్తలు కాదు అలా కాకుండా ఇప్పుడే చేయలేసి ఎంగేజ్మెంట్ అంటారు వాళ్ళిద్దరిని పక్కన కూర్చోబెడుతున్నారు పెళ్లి చూపులు డేర ఎందుకు కడతావు అమ్మా సుముహూర్తం టైంలో అటు ఇటు డేరా కట్టింది బలం అంటారు కదండి ఆ ముహూర్త బలం వల్లే కష్టాలని ఎందుకు పెడతారు ఇద్దరు మధ్యన ఒకరి మొహం ఒకరు చూసుకోకుండా సుముహూర్తం టైం రెడీ టైం అయ్య గారు చెప్పడం తక్కువ పెట్టి అప్పుడు తెరతీస్తారు అప్పుడు మా ఇప్పుడు ముందే అన్ని అన్ని అయిపోయాక పెళ్లి దాని దానివల్ల కూడా అర్థాలు వస్తున్నాయి నేను భగవంతుడు సాక్షిగా మారండి ప్రజలు వేడుకలు చెయ్యొచ్చు చెయ్యొద్దని నేను అన్నాను సంగీత పెట్టడం కూడా నష్టం సంగీతాలు పెట్టకూడదు అవి కల్చర్ మంది కాదు నార్త్ ఇండియన్స్ది నథింగ్ తెలుగు రాష్ట్రాల్లో లేదు దానివల్ల కూడా ఇబ్బందులు వస్తున్నాయి సంగీతంలో ఎవరు కూర్చుంటున్నారు పక్కపక్కన పెళ్లి కొడుకు పెళ్ళికూతురు కూర్చుంటున్నారు తల్లిదండ్రులు అందరూ వచ్చేసి కూర్చుంటున్నారు పెళ్లిలా చేస్తున్నారు అది కూడా వాళ్ళందరికీ సెకండ్లు ఇవ్వడం ఆవేళ ప్రెజెంటేషన్లు ఇచ్చాడు అది పెళ్ళి ఎలా అయింది ఇలాంటి వేడుకలు ఎప్పుడు చేసుకోవాలి అంటే ముందు బ్రాహ్మణ సరైన ముహూర్తం చూడడం జాతక బలాలు ఉన్నాయా లేదా వీళ్ళిద్దరికి బాగా కలిసిందా లేదా అన్యోన్య దాంపత్య జీవితం కలిసినా చక్కగా ఉంటారా ఆ పిల్ల పాపలతో జాతకాలు కలిశాక చక్కటి ముహూర్తం టైంకి సుముహూర్తం టైంకి ఎన్ని గంటల నిమిషాలు మిథున లగ్నం బస్ పంచకం సూపర్ ఎనిమిది నలభైకి ఉదయం తక్కువనే నలభై చేతులు చక్కగా ఆ వివాహం చేసుకున్న తల్లిదండ్రులు కానీ పెళ్ళి పిల్ల పెళ్ళైన పిల్లలిద్దరికి కూడా ఆ ఇంట్లో గొడవలు ఉండవు ఇటు తరం అటు తరం వాళ్ళకు కూడా వీళ్ళు అబ్బో మా పిల్లలిద్దరు హాయిగా ఉన్నారు మా అల్లుడు బాగున్నాడు చక్కగా బాగా చూసుకుంటున్నాడు అలాగే మా కోడలు మంచి పిల్ల మా ఇంట్లో కూడా కలివిడి అనేది రావాలంటే కల్చర మార్చుకోండి డ్యాన్సులు చేస్తే అక్కడ ఇద్దరు బాగుంటారు ఈ డ్యాన్సులు వీడియోలు మిగులుతాయి రాతే తర్వాత చూసుకోవడానికి పెళ్ళిళ్ళు ఉండవు పిల్లాడు వెళ్ళిపోతాడు మూడు నెలలకే పిల్ల వెళ్ళిపోతుంది దాని వాళ్ళు అవి చూసుకోవాలి వీళ్ళు ఇంట్లో కూర్చొని వీడియోలు వీళ్ళు ఉండరు అవి ఉంటాయి అది కాదు గొప్ప అసలు వీడియో అన్న తప్పు అంటాను పెళ్ళిళ్ళకి ఎప్పుడు తీయాలి పెళ్ళి అయిపోయాక అందరు ఇచ్చిపుచ్చుకోవడానికి దగ్గర చక్కగా సాంప్రదాయంగా పెళ్ళి వేడుకల్లో వీడియో తీస్తుంటే వచ్చింది జనం అది అది పెళ్ళి అంటే బ్రాహ్మణుగా ఏం చేస్తారమ్మా ఇదేం దరిద్రమో పెళ్ళికి కష్టపడి వస్తాడు వాడు అరుస్తూనే ఉంటాడు అమ్మ మూర్తం ఉంటాడు అమ్మ మీరు కూర్చోండి అంటున్నారు తొందర పెట్టకండి తొందర పెట్టకండి ఇంకెందుకు అయ్యారు రావడం మీరు ఇద్దరు బాగుండడం కోసం అయ్యగారు వచ్చారు అలాంటి అయ్యారు వద్దంటే మీరే అవన్నీ వాట్సాప్లు పెట్టేసుకోండి యూట్యూబ్ ఛానల్ చూసి పెళ్ళిళ్ళు చేసేసుకోండి ఇచ్చేస్తున్నారు అన్నీ ఇప్పుడు దీన్ని బట్టి చేసేసుకుంటున్నారు ఇంట్లో చాలా మంది పూజలు వాట్సాప్ పెట్టేసుకోవడం పూజలు చేసేసుకోవడం అలా కానిచ్చేది పెళ్ళిళ్ళు కూడా ఎందుకమ్మా ఇవి కొన్ని దేశాల్లో జరుగుతున్నాయి ఇవి అని చేసుకుని పెళ్ళిళ్ళు చేసుకోండి అలా కంటిన్యూ అది కాదు పద్ధతి కొడుకు కూతురు కోడలు అల్లుడు బాగుండాలి అంటే చక్కగా అయ్యగారిని సంప్రదించండి ముహూర్త బలం చూడండి ఫస్ట్ ముహూర్త బలం ఏ అయ్యేంత వరకు వేడుకలు పెట్టుకోకండి పెళ్లిళ్ళు అయ్యాక సరదాగా డ్యాన్స్ ప్రోగ్రాండ్ పెడతారా సంగీత పోటీలు పెడతారా రకరకాల బిందులు వినోదాలు పెడతారని ఇలా చేసుకుంటే సంతాన సౌభాగ్యం ఆనందంగా విడాకుల దాకా వెళ్ళవు అని శాస్త్రం చెప్తోందమ్మా ఇది ధర్మం